కోరుతున్నాం.
కొద్దిసేపట్లో మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, దీపాదాస్ మేడం గారు, కేసీ వేణుగోపాల్ గారు, వీరందరూ కూడా సభాస్థలికి వస్తున్నారు. అంతలోపల కొంతమంది సీనియర్ నాయకులు మనం మాట్లాడించుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఇక్కడ మేయర్గా ఉన్నటువంటి పారిజాత రెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడుతుందిగా కోరుతాము.
ముందుగా అందరికీ నమస్కారం. వేదిక పైన పెద్దలందరూ, వేదిక మీదున్న వేదిక ముందున్న అశేష జనవాహినికి నా వందనాలు. మీడియా మిత్రులకు, పత్రికా సోదరులందరికీ కూడా శుభ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నిర్వహించబోతున్నటువంటి జనజాతర కార్యక్రమానికి మన గౌరవ సీఎం గారు రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో, ముఖ్యులు అతిథులు మన రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో జరగబోతున్న ఈ మేనిఫెస్టో విడుదల కార్యక్రమము దిగ్విజయంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గతంలో కూడా అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో ఉన్నప్పుడు ఎలక్షన్స్